Welcome to Aadhan, నేను హరిత. ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడినా చిరిగేది ఆకే అని ఒకప్పుడు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు సామెత రివర్స్ అయిపోయింది. ఈ సామెత ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, fun bucket bhargav గుర్తున్నాడు కదా, ఒక ఐదేళ్ల క్రితం అనుకుంటా, ఒక పద్నాలుగేళ్ల బాలికపై టిక్ టాక్ వీడియోలు చేస్తాను, నీకు మంచి మంచి అవకాశాలు ఇస్తాను, షార్ట్ ఫిలింలే, పెద్ద సినిమాలు కూడా కాదు అతను తీసింది, ఆ చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ ద్వారానే మిమ్మల్ని ఫేమస్ చేస్తా మిమ్మల్ని ఫేమస్ చేస్తా అని చెప్పి ఒక బాలికని, పద్నాలుగేళ్ల బాలికని ప్రెగ్నెంట్ చేశాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే విశాఖపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఇలా ఒక మైనర్ బాలికని ప్రెగ్నెంట్ చేశాడు వీడు పిచ్చి పిచ్చి చేష్టలతో లైంగికంగా వేధించి అని చెప్పి కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ చేసిన తర్వాత వీడికి బెయిల్ కూడా ఇచ్చారు ఈ fun bucket భార్గవ్కి. అయితే ఈ కేసు ఫైల్ అవ్వడం జరిగింది, ఎఫ్ఐఆర్ అవ్వడం జరిగింది, జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ బెయిల్ మీద బయటకు వచ్చి కూడా తిరిగి మళ్ళీ అదే కంటిన్యూ చేశాడు. అయితే కోర్టు ఏదైతే చెప్తుందో నిబంధనలతో కూడిన బెయిల్ని మంజూరు చేయడం జరుగుతుంది. ఇక్కడ పోక్సో చట్టం కింద విశాఖపట్నం పోలీస్ స్టేషన్లో, పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చాక కూడా బెయిల్ బెయిల్ ఇవ్వడం అంటేనే కొన్ని షరతులతో కూడిన బెయిల్ని మంజూరు చేస్తుంది కోర్టు. అయితే బయటకు వచ్చాక కూడా ఈ fun bucket bhargav ఏం చేశాడు, మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ చేసి మళ్ళీ కొంతమందితో పిచ్చి వేషాలు వేయడం, కోర్టు పరిధిలో ఉన్న విషయాల్ని బయట ఎక్కడ మీడియాతో చర్చించకూడదు, ఎవరితోనూ మాట్లాడకూడదు, ఇలా కొన్ని షరతులు విధించి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మళ్ళీ కూడా ఈ షరతుల్ని ఉల్లంఘించి మనోడు విచ్చలవిడిగా ప్రవర్తించాడు. మళ్ళీ ఆ బెయిల్ క్యాన్సిల్ చేసి లోపల పడేశారు. ఇప్పుడు ఈ కేసులో సంచలనాత్మకమైన తీర్పునైతే పోక్సో చట్టం కింద ఆ అమ్మాయిని ఇలా బలవంతం చేసి లైంగికంగా వేధించి గర్భం వచ్చేటట్లు చేసిన ఈ వ్యక్తికి ఇదంతా ప్రూవ్ అయింది గవర్నమెంట్ డాక్టర్స్తో. సో కోర్టు ఏం చేసింది, ఒక డాక్టర్ని నియమించింది. దీనికి సంబంధించి వివరాలన్నీ నిజమా కాదా అని చెప్పి తేల్చే ప్రయత్నం చేసింది. అయితే ఈ నిర్ధారణలో భాగంగా ఈ ఈ వీడు చేశాడు, వీడి వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి కోర్టు దృష్టికి తీసుకెళ్లారు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో ఇది ఫైనల్ చేసేసింది కోర్టు. ఇప్పుడు ఈ తీర్పుని పోక్సో చట్టం కింద ఇరవై ఏళ్ళు ఈ శిక్ష పడేటట్టు చేసింది కోర్టు. అయితే ఇక్కడ ఇరవై ఏళ్ల జీవితం అంటే ఇప్పుడు అతనికి దగ్గర దగ్గర ఒక ముప్పై ఏళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉంటాయి. ఇరవై ఎనిమిది ఏళ్ళు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇంకో ఇరవై ఏళ్ళు జైలు శిక్ష అంటే, ఇరవై ఏళ్ళ జైలు శిక్ష అంటే మాటలా, ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు, పోతే పోయిందిలే అనుకోవడానికి. ఇరవై ఏళ్ళ జైలు శిక్ష అంటే అతను బయట కనుక ఉండుంటే పెళ్ళి, పిల్లలు, కెరీరు, ఇల్లు, కారు, ఇలా రకరకాల ప్లాన్స్తో మంచి బిజీగా ఉండే టైము ఎన్ని సక్సెస్ అయ్యేవాడు, ఎన్ని సాధించేవాడు. మరి అలాంటిది చూసారా, ఈ పిచ్చి పనుల వల్ల, ఒక తెలిసి తెలియకుండా చేసిన తప్పుల వల్ల ఈ చిన్న పిల్లనే, పద్నాలుగేళ్ల పిల్లని వీడు ప్రెగ్నెంట్ చేయడం వల్ల వీడి జీవితం ఇరవై ఏళ్ల వరకు కూడా వీడు ఇంకా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. అది కాకుండా ఒక నాలుగు లక్షల జరిమానా కూడా విధించిందంట. దీంట్లో ఇది నాన్ బెయిలబుల్ కేసు. సో దీనికి ఇంకా బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉండదు. ఆల్రెడీ ఒకసారి ఇచ్చింది, మళ్ళీ అది క్యాన్సిల్ అయింది కాబట్టి ఇంక మళ్ళీ ఆ అవకాశం కూడా ఉండదు. ఇప్పుడు ఇరవై ఏళ్ల జైలు శిక్ష. ఇతను ఆ ఇరవై ఏళ్ల కాలంలో ఈ నాలుగు లక్షల రూపాయలు మళ్ళీ ఈ అమ్మాయికి కట్టాలి. జైల్లో కొన్ని పనులు అప్పచెప్తారంట వాళ్ళకి. తద్వారా వచ్చిన డబ్బుల్ని ఈ అమ్మాయికి చేరేలాగా జైలు యాజమాన్యం చూస్తుందంట. సో ఇది మొత్తం జరిగిన సినారియో. అయితే ఇక్కడ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఇక్కడ అబ్బాయిలకి పోక్సో చట్టం కింద కేసు పెడితే మాత్రం బయటికి రావడం అనేది చాలా కష్టం. ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, ఎంత ఏం జరిగినా కూడా బయటికి రావడం అనేది చాలా కష్టం అని చెప్తున్నాయి కోర్టులు. ఇక్కడ ఎవరైనా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, అమ్మాయిలు కావాలని మీ మీద పడినా కూడా అబ్బాయిలే జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే తెలిసి తెలియని ఏజ్లో చిన్నపిల్ల, అక్కడ మొన్న జరిగిన ఈ సంఘటనలో అయితే ఈ చిన్నపిల్ల కాబట్టి తెలిసి తెలియక మీ మీద పడినా, లేకపోతే మీరు ఏదైనా ఆశ చూపించి ప్రలోభ పెట్టి వాళ్ళని చిన్నపిల్లలే కదా వీళ్ళు పెద్దగా క్వశ్చన్ చేయలే, వీళ్ళ వల్ల మనకొచ్చే డేంజర్ ఏమి ఉండదులే అని చెప్పి మీరు ఏదైనా ప్రలోభాలకి లోన్ చేసి ఏ చాక్లెట్ ఇస్తానో బిస్కెట్ ఇస్తానో చెప్పి ఎదవేషాలు వేస్తే గనక, ఖచ్చితంగా ఇది ప్రూవ్ చేస్తే గనక ఇరవై ఏళ్ళు లైఫ్ మొత్తం జైల్లో ఉండాల్సిన పరిస్థితి అయితే అబ్బాయిలకి ఇవాళ ఉంటుంది. అయితే ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్పాలంటే, ఇప్పుడు ఒకవేళ కనుక మిమ్మల్ని కావాలని ఎవరైనా ట్రాప్ చేసినా, ట్రాప్ చేసి మీరు ట్రాప్లో పడిపోయి మీరేదైనా లైంగికంగా దాడి చేసినట్టు వాళ్ళు కనుక నిరూపించగలిగితే, అమ్మాయిలు చిన్నపిల్లలనే కాదు పెద్దోళ్ళు కూడా, అమ్మాయిలు కానివ్వచ్చు, మహిళలు, ఆంటీలు కూడా ఎవరైనా సరే మీ మీద ఎవరైనా పోక్సో చట్టం కింద కేసు ఫైల్ చేశారంటే మీకు లైఫ్ పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉండదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ అమ్మాయిలకి ఎంత డేంజర్ ఉందో అబ్బాయిలకు కూడా అంతకంటే ఎక్కువే డేంజర్ ఉంది. ఇరవై ఏళ్ళ జైలు శిక్ష అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా తప్పు చేసే ముందు ఇది దృష్టిలో పెట్టుకోవాలి.